నమస్తే, welcome to JR Telangana news. Hanuman జయంతిని పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న విజయ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఆధ్వర్యంలో దంత వైద్యశాల ఉచిత డెంటల్ చెకప్ నిర్వహిస్తున్నట్లు డాక్టర్ ఎస్ పవన్ శర్మ తెలిపారు. తమ క్లినిక్ నందు అందించే సేవలను సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. ఈ నెల 14వ తేదీ నుంచి 16వ తేదీ వరకు 2 రోజుల పాటు ఉచిత డెంటల్ చెకప్ ఉంటుందని తెలిపారు. పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ పవన్ శర్మ సూచించారు. డాక్టర్ పవన్ శర్మ, డాక్టర్ శ్రీ లక్ష్మీ నాలం, డాక్టర్ మోనికా ఎస్ సాయి చరణ్ దంత వైద్యులు అందుబాటులో ఉంటారని చెప్పారు.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి సంగారెడ్డి ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి సందర్భంగా 14వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఉచితంగా కన్సల్టేషన్ జరపబడుతుంది. ఇటు అవకాశాన్ని ప్రజలందరూ సంగారెడ్డిలో మరియు సంగారెడ్డి చుట్టుప్రక్కల ప్రాంతాల వారు ఉపయోగించుకోగలరు. చేసి కరెంట్ ఆఫీస్ ఎదురుగా లెన్స్ కార్ట్ పక్కన ఉంటుంది. నా కాంటాక్ట్ నెంబర్ 9390576837. Thank you. ఇది మార్నింగ్ క్లినిక్ టైమింగ్స్ వచ్చేసి 10 to 9 ఉంటుంది. ఫ్రీ కన్సల్టేషన్ అనేది మార్నింగ్ 10 నుంచి 1 వరకు ఉంటుంది. 3 రోజులు మాత్రం కంపల్సరీ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. క్లినిక్ నందు అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. Root canals, implants, extractions, impactions అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. అందరూ కన్సల్టేషన్స్ స్పెషలిస్ట్ అందరూ స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ మా క్లినిక్కి వస్తారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. రూట్ కెనాల్, పుప్పి పన్ను తీయడం, పుచ్చి పన్ను సార్ తీసేయండి, వాటి తీసేయండి వరకు ఫ్రీ కన్సల్టేషన్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి 1 గంట వరకు ఉంటుంది. క్లినిక్ టైమింగ్స్ మాత్రం మార్నింగ్ 10 to evening 9 వరకు, నైట్ 9 వరకు ఉంటుంది.